నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండానట్లు ఆయన నిన్ను కాపాడు. అవును, ఆయన మనకు ఆధారంగా చేసుకున్నప్పుడు, ఆ పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి మనతో ఉంటున్నప్పుడు ఆయన మనలో ఉండి నడిపిస్తాడు కనుక మన కాలు చిక్కబడకుండా ఆయన కాపాడుతాడు. కాలు చిక్కబడడం అంటే ఏంటి? మీరు కోడి పిల్లని ఎప్పుడైనా గమనించారా? అది బరువైందేనా? తల వెంట్రుక బరువైందా? మనిషి తల వెంట్రుక, స్త్రీలకున్న తల వెంట్రుక పొడవుగా ఉంటుంది కదా, తల వెంట్రుక బరువైందా? కోడి పిల్ల బరువైందా?
కోడి పిల్ల బరువు. కోడి పిల్ల
కదా. అయితే ఈ కోడి పిల్ల కాళ్ళు తల వెంట్రుక చిక్కుకొని ఇబ్బంది పడడం ఎప్పుడైనా గమనించారా మీరు? కోడి కాళ్లకు తల వెంట్రుక చుట్టుకుందనుకోండి, అది విలవిల్లాడిపోతుంది, కింద పడిపోతుంది, నడవలేకపోతుంది, నిలబడలేకపోతుంది, ఎంతో ఇబ్బంది పడుతుంది. ఏది బరువైంది, ఏది బలమైంది? కోడ కాళ్ళకు చుట్టుకున్నటువంటి ఆ తల వెంట్రుక. బరువులో చూసినా కోడే బరువైంది, తెలివిలో చూసినా కోడే తెలివైంది, శక్తిలో చూసినా కోడే శక్తివంతమైంది.
కోడి శక్తి గల.
అయినప్పటికీ అది విలవిల్లాడిపోతుంది, కొట్టుమిట్లాడుతుంది, తన ప్రాణం పోయేంతగా బాధపడుతుంది, నిలబడలేకపోతుంది, కూర్చోలేకపోతుంది, నడవలేకపోతుంది, ఆహారం తినలేని పరిస్థితి. కాళ్ళకేం చుట్టుకుంది? తల వెంట్రుక చుట్టుకుంది. ఒక సన్నని వెంట్రుక దాని కాళ్ళను చిక్కుల్లో పడేసింది. ఆ చిన్న సమస్య నిన్ను చిక్కుల్లో పడేసింది. నువ్వు దేవుని బిడ్డవే, నువ్వు దేవుడిని నమ్ముకున్నవాడివే, నీకు విశ్వాసం ఉంది, ప్రార్థన చేస్తున్నావు, బైబిల్ కూడా నీ చేతిలో ఉంది. అయినప్పటికీ ఒక సమస్య ఎక్కడో నువ్వు నిర్లక్ష్యం చేయబట్టి, స్నేహితుల వల్ల, లోకాశల వల్ల ఒక చిన్న సమస్య నీ కాళ్ళకు చుట్టుకుంది, చిక్కించేసుకుంది. ఇప్పుడు నువ్వు దానిలో నుండి బయటపడడానికి చాలా ఇబ్బంది పడుతున్నావు. అది ఆర్థిక సమస్య కావచ్చు, అప్పులు బాధలై ఉండొచ్చు, నువ్వు ఎక్కడో మాట ఇచ్చి చిక్కబడి ఉండొచ్చు, ఇద్దరి మధ్యలో షూరిటీ సంతకం పెట్టి చిక్కబడి ఉండొచ్చు, నీ కష్టార్జితం మరొకరికి వెళ్ళిపోతుందేమో. నువ్వు అనుకుంటున్నా అప్పుడు ఆ రోజు మాట ఇవ్వకుండా ఉంటే ఎంత బాగుండేదని. యవన కుమార్తెలు యవన కుమార్తెలు యవన కుమారులు కానీ యవన కుమార్తెలు కానీ తొందరపడి ఎవరైనా ప్రొఫెస్ చేయగానే I like you, I love you, I want to marry you అని చెప్పగానే ఓకే అనొద్దు. అన్నావా చిక్కుల్లో పడినట్టే. అసలు who are you? ఎవరు నువ్వు? నీకున్న విజన్ ఏంటి? నీకున్న దర్శనం ఏంటి? నీ మార్గం ఏంటి? నువ్వేం సాధించాలనుకున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఎంత సాధించావు? నేను ఇంకేమి సాధించలేదు. అయితే మూసుకొని చదువుకోపో. నువ్వే నీకే నీ గమ్యం తెలియదు, నువ్వెటు పోతావో నీకే తెలియదు. గాలి కొట్టుకుపోయే గాలిపటం, తెగిపోయిన గాలిపటం లాంటి వాడు. తెగిపోయిన గాలిపటం చూసారు ఎప్పుడైనా? చేతిలో పట్టుకొని గాలిపటం ఆడించేవాడి చేతిలో గాలిపటం ఉంటే ఇతను ఆడిస్తూ ఉంటాడు, తర్వాత దాన్ని తిరిగి దగ్గర తీసుకురాగలడు, దూరం వెళ్ళినా ఎలాగైనా ఆడించగలడు. అది దార్ తెగిపోయింది అనుకోండి, దారం తెగిపోయిన గాలిపటం ఎటుపోద్ది?